ప్లే స్కూళ్ల తరహాలో అంగన్వాడీలు 3వ తరగతి వరకు అక్కడే విద్యా బోధన, ప్రతి కేంద్రానికి ఒక టీచర్ నియామకం. 4 నుంచి 12వ తరగతి వరకు సెమీ రెసిడెన్షియల్ బలుడు. విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెస్తాం. విద్యావేత్తలు, విశ్రాంత ఐఏఎస్ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి త్వరలో విద్యా వ్యవసాయ కమిషన్లు ఏర్పాటు చేస్తామని చెప్పి వెల్లడి. ఇక విద్యా సంస్థల మీద విద్యా సంస్థల దందాలు ఎక్కువైపోతా ఉన్నాయి, దోపిడీ ఎక్కువైపోతా ఉందని చెప్పి ప్రశ్నించే గొంతులన్నీ కూడా ఈ 2-3 నెలల నుంచి మాట్లాడుతూ ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక దాని మీద ముందు పడ్డాడు. ముందు పడి నిన్న అందరితోటి సమావేశం నిర్వహించిండు. సీనియర్ ఐఏఎస్లతోటి సమావేశం నిర్వహించి విద్యా హక్కు చట్టం తీసుకొస్తాం, 3వ తరగతి వరకు అంగన్వాడీ స్కూల్లోనే ఏర్పాటు చేస్తాం, అదనంగా ఒక టీచర్ని కూడా నియమిస్తామని చెప్పి ప్రధాన దినపత్రికలన్నీ కూడా ఈరోజు ఇదే వార్తను హైలైట్ చేసుకుంటూ వచ్చినాయి. మరి అలా ఈనాడు దినపత్రిక చూసుకున్నా కానీ, లేకపోతే మరి వెలుగు దినపత్రిక చూసుకున్నా కూడా ఇగో ప్రీ స్కూల్స్గా అంగన్వాడీలు, అక్కడే 3వ తరగతి వరకు బోధన సీఎం రేవంత్, అదనంగా మరో టీచర్ని నియమిస్తాం. 4 నుంచి 12వ తరగతి వరకు సెమీ రెసిడెన్షియల్, రెసిడెన్షియల్ స్కూల్స్, స్టూడెంట్స్లకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్, త్వరలో విద్యా కమిషన్ ఏర్పాటు, విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తాం, విధాన పత్రం రూపొందించండి, విద్యావార్తల భేటీలో సీఎం ఇక మాట్లాడుతూ ఉన్నాడు. మరి మేము కూడా అదే చెప్తా ఉన్నాం, సార్ దయచేసి కార్పొరేట్ స్థాయి వ్యక్తులు, ప్రైవేటు స్కూల్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దందాలు ఇష్టం వచ్చినట్టు ఫీజులు వసూలు చేస్తా ఉన్నారని చెప్తా ఉన్నాం. విద్యా హక్కు చట్టం తీసుకురండి, ఫీజు నియంత్రణ చట్టం తీసుకొస్తాం, ప్రీ స్కూల్స్ని ఏర్పాటు చేస్తాం అని చెప్పి చెప్తా ఉన్నాడు మరి ముఖ్యమంత్రి గారు. సరే, ఇప్పుడు ఎట్లాగో అకాడమిక్ ఇయర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఇప్పటి నుంచైనా సరే మీరు మరి క్రియాశీలకంగా అడుగులు వేస్తే మాత్రానికి ఈ విద్య ఏదైతే ఉందో ఇష్టం వచ్చినట్టు దందాలు వ్యాపారాలు చేసే వాళ్ళందరినీ కూడా నియంత్రించాల్సిన అవసరం ఉన్నది. ఇక 4వ తరగతి నుంచి 12వ తరగతి వరకు మరి ఇంటర్మీడియట్ వరకు కూడా ప్రీ రెసిడెన్షియల్ స్కూల్ తీసుకొస్తాం, తర్వాత సెమీ రెసిడెన్షియల్ స్కూల్ తీసుకొస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి నిన్న మాట్లాడుతూ ఉన్నాడు. దాదాపుగా ఇక పిల్లోడు నర్సరీ నుంచే, అంతకంటే ముందు అంగన్వాడీకి ఏదైతే వెళ్తాడో అక్కడ నుంచి 3వ తరగతి వరకు కూడా అక్కడ మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కూడా ఏర్పాటు చేస్తాం, అదనంగా ఇంకో టీచర్ని ఏర్పాటు చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ముఖ్యమంత్రి గారు నిన్న మాట ఇస్తా ఉన్నాడు. ఇప్పటికైనా సరే మరి మీరు ప్రణాళిక సిద్ధం చేసి ఖచ్చితంగా ఎవరెవరైతే ప్రైవేట్ స్కూళ్ళ వైపు చూస్తూ ఉన్నారో ఆ పేరెంట్స్ అందరినీ కూడా ప్రభుత్వం వైపు, రెసిడెన్షియల్ పాఠశాలల వైపు, అంగన్వాడీల వైపు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. అక్కడ ఫీజు నియంత్రణ చట్టం తీసుకురండి. ఇగో ఫీజు ఇంతే మీరు వసూలు చేయాలని చెప్పండి. కఠినమైనటువంటి చట్టాలు నిర్ణయాలు తీసుకురండి. కనీసం ప్లే గ్రౌండ్ ఉండట్లేదు, ఫైర్ సేఫ్టీలు ఉండట్లేదు. మీరు ఏదైతే మీరు ప్రైవేట్ స్కూల్ నడిపించాలంటే ఒక పెద్ద లిస్ట్ ఇచ్చి దాంట్లో ఒక 20-30 నిబంధనలు, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏవైతే పెడతా ఉన్నారో అది ఒక్కరు కూడా పాటించేటటువంటి పరిస్థితి లేదు అని మేము కూడా చెప్తా ఉన్నాం, ఎన్నో రోజులుగా మొత్తుకుంటా ఉన్నాం. సో ఇక దీని మీద మాత్రానికి నియంత్రణ చేస్తాం.
ఫీజు నియంత్రణ చట్టం తీసుకొస్తాం. ఆ తర్వాత విద్యా వ్యవస్థను ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ప్రక్షాళన చేస్తామని చెప్పి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు. మరి ఇట్లనే ఇవాళ ఏదో దినపత్రికలు రాసుకొని వచ్చినట్టు నిన్న ఒక సమావేశం నిర్వహించినట్టే కాదు, కేవలం ఇట్లనే కాకుండా ఏదైతే మరి మీరు వడివడిగా అడుగులు వేయండి, రాబోయేటటువంటి అకాడమిక్ ఇయర్కైనా సరే వీటన్నిటి కూడా నియంత్రించండి. ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి డిఈఓలకి ఎంఈఓలకి ఏదో రాజీ పడి లేకపోతే ప్రలోభాలకు తలొగ్గేటటువంటి కాకుండా ఆఫీసర్లతో కూడా స్ట్రిక్ట్గా ఏర్పాట్లు చేయించండి. ఉంటే ఉంటా, లేకపోతే స్కూల్ మూసేసుకొని పోతాడు అంతే. అన్ని నియమ నిబంధనలు కరెక్ట్గా ఉంటే నువ్వు స్కూల్ నడుపు, లేకపోతే స్కూల్ నడపకు, నువ్వు అవసరం లేదని చెప్పేసేసేయండి, క్లియర్గా చెప్పేసేయండి. అన్ని నామ్స్, ప్రభుత్వ నామ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పాటిస్తేనే స్కూల్ నడుపుకోవాలి, లేకపోతే బంద్ చేసుకోండి అని చెప్తూనే అవగాహన సదస్సు ఏదైతే ఉందో నిరంతరం అక్కడ ఉన్నటువంటి మరి ఎంఈఓలతోటి డిఈఓలతోటి సదస్సులు నిర్వహించండి. సదస్సులు నిర్వహించి ఎక్కువ శాతం కూడా ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్తున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లిదండ్రుల చూపును, విద్యార్థుల చూపును ప్రైవేట్ స్కూళ్ళ వైపు కాకుండా ప్రభుత్వం వైపు, ఎందుకంటే రెసిడెన్షియల్ విద్యని మీరు ప్రక్షాళన చేయండి. అక్కడ ఉన్నటువంటి సదుపాయాలని వాటన్నిటిని కూడా ఎప్పుడైతే మీరు సవరణ చేస్తారో ఆ బాధ్యత తీసుకోండి. మరి మేము పూర్తిగా ప్రక్షాళన చేస్తామని చెప్తా ఉన్నాడు, పూర్తిగా ప్రక్షాళన చేస్తా ఉన్నాడు. అదనంగా మరొక టీచర్ను నియమిస్తారట. ఇక 3వ తరగతి వరకు కూడా అంగన్వాడీలోనే చెప్తారు. త్వరలో విద్యా కమిషన్ ఏర్పాటు చేస్తాం, విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తాం, విధాన పత్రం రూపొందించండి అని చెప్పి సీనియర్ విద్యావేత్తలతోటి సీనియర్ ఐపీఎస్లతో కూడా నిన్న సెక్రటరియట్లో ముఖ్యమంత్రి సమీక్షా సమావేశం నిర్వహించిండు. రైట్, ఇది ఇట్లనే ముందుకు తీసుకుపోండి, స్పీడప్ చేయండి. నెక్స్ట్ వచ్చేటటువంటి విద్యా సంవత్సరం ఏదైతే ఉందో పూర్తిగా నియమ నిబంధనలతోటి నెంబర్ 1గా విద్యా సంస్థని మీరు ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నారు.